డెవలప్ చేయడానికి యూనివర్సిటీలో స్కూల్స్ దగ్గర నుంచే విద్యార్థులకి తర్ఫీదు ఇవ్వటం కానివ్వండి, లేకపోతే యూనివర్సిటీలో రీసెర్చ్లు చేయటం కానీ ఈ మిషన్లో భాగం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ క్వాంటమ్ మిషన్కి ఇప్పటికే ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏది దేశంలో ఈ రంగంలో నిష్ణాతులైన వ్యక్తులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది త్వరలో ఈ క్వాంటమ్ వ్యాలీని కూడా స్థాపించడానికి 50 ఎకరాలు 50 ఏకర్స్ మన అమరావతిలో కేటాయించి ఇక్కడ డెవలప్ చేయడానికి కూడా మరి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి మనం చేస్తాను. భవిష్యత్తులో 5 నుంచి 10 సంవత్సరాల లోపు ఆంధ్రప్రదేశ్ ఈ రంగంలో నెంబర్ 1 స్థాయికి వెళ్ళి ఈ రాష్ట్రంలోని లక్షలాది మంది, వేలాది మంది యువతి యువకులకి ఏ విధంగా అయితే సాఫ్ట్వేర్ రంగంలో మన తెలుగువారు ఉన్నత స్థానంలో ఉన్నారో ఈ రంగంలో కూడా ఉన్నత స్థానాలకు వెళ్ళి ఈ రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నేను. యోగాంధ్ర 2025లో భాగంగా జూన్ 21న నిర్వహించ తలపెట్టిన అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రపంచ రికార్డు నెలకొల్పే దిశలో చేపట్టవలసిన చర్యలను, సూచనలు తీసుకునేందుకై ఏపీఎంఎస్ఐడిసి జిల్లా స్థాయి కమిటీలు మరియు ఇతర విభాగాలు పిలిచిన షార్ట్ టెండర్ను ధృవీకరించేందుకు ఆరోగ్యం, వైద్యం మరియు కుటుంబ సంక్షేమ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ కూడా తెలుసు, ఇది ఒక 10 రోజుల నుంచో 15 రోజుల నుంచో ముఖ్యంగా ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి వచ్చి వెళ్ళిన నాటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమిటంటే, గతంలో వరల్డ్ రికార్డ్ సూరత్లో 1,53,000 మంది ఒకేసారి యోగా చేసి ఒక రికార్డు స్థాపించారు.